ఎక్కడికమ్మా వెళుతున్నా?
పాఠం చెప్పించుకోవటానికి.
రా, నేను చెప్తాను.
నువ్వేం చెప్పక్కర్లేదు, నీకంటే పెద్దమ్మే బాగా చెప్తుంది. పెద్దమ్మా, నాకు నువ్వే అన్నం పెట్టక్కర్లేదు, పెద్దమ్మే పెట్టాలి.
ఎవరు పెడితేనేవే ప్రతిదానికి పెద్దమ్మ పెద్దమ్మ అంటావు?
అవును, పెద్దమ్మే నోట్లో ముద్ర కలిపి పెట్టాలి, లేకపోతే నేను తిన్నుపో.
అరే ఏడోకమ్మా, నేను వచ్చేసానుగా బంగారు తల్లి. ఆ ఇప్పుడు మా లతమ్మ గబగబా తినేస్తుందట. ఏ
రావుడు, రావుడు,
అమ్మా.
అక్బర్ని కారు తీమను, పాపం స్కూల్లో దింపి రావాలి.
అలాగేనమ్మా.
లత రా.
నేను నీతో రాను, పెద్దమ్మతోనే వెళ్తాను.
ఏమే, నాతో రావడానికి మాయ రావా నీకు?
అమ్మ లత, ఇవాళ స్కూల్కి మీ అమ్మ తల్లి.
నేను అమ్మతో వెళ్ళను, నీతోనే వస్తాను, లేకపోతే మానేస్తాను.
సరే సరే పద.
వెళ్ళు వెళ్ళవే.
ఏమండి, ఈ ఫారాల మీద మీ సంతకాలు పెట్టండి.
ఏమిటవి?
మన లతని కొడైకెనాల్ స్కూల్లో చేర్పించాలని నిర్ణయించుకున్నాను.
ఇప్పుడు అక్కడే పంపడేందుకు? అది ఇక్కడ బాగానే చదువుతుందిగా.
పిల్లలు చదువుకుంటే చాలదండి, తల్లి మీద ప్రేమ కూడా ఉండాలి.
ప్రేమ అనేది పట్టుబట్టి అడిగేది కాదు, వాళ్ళకి మనసులోంచి పుట్టుకురావాలి.
మీరెలాంటి నీతులు చెప్పినా నేను వినిపించుకోనండి. లతని హాస్టల్లో చేర్పించి తీరాలి. మాట్లాడుకుంటా సంతకాలు పెట్టండి.
అమ్మగారు, పసిబిడ్డని ఎక్కడికో తీసుకెళ్లి ఉంచడం ఏమిటమ్మా, ఇక్కడే ఉంచండి.
నోరు మీవే, అడ్డమైన వాళ్ళు సలహాలు చెప్పడమే. నా కూతురు ఇక్కడే ఉంటే కొంతకాలానికి నేను అమ్మననే విషయం మర్చిపోతుంది, నాకు దక్కకుండా పోతుంది. నేను కన్నది నా బిడ్డని మరొకరికి దారపోయడానికి కాదు. వెళ్ళు.
అమ్మాయి చెప్పింది కూడా నిజమే అల్లుడు గారు. కొంతకాలం దూరంగా ఉందనుకోండి, తల్లి తండ్రి అంటే ఏమిటో తెలిసొస్తుంది. అప్పుడు అమ్మా నాన్నల మీద ప్రేమ పుట్టుకొస్తుంది.
ఓహో, తల్లి కూతుళ్ళిద్దరూ చాలా ఆలోచించుకునే ఈ నిర్ణయానికి వచ్చారన్నమాట.
తన బిడ్డ గురించి నా తల్లి ఆలోచించుకుంది, నా బిడ్డ గురించి నేను ఆలోచించుకున్నాను. ఎంత కాదనుకున్నా బిడ్డల గురించి ఆలోచించుకునేది కన్న తల్లిలే కదండి.
డాడీ డాడీ, నన్ను హాస్టల్లో చేర్చకండి డాడీ, నేను పెద్దమ్మ లేకుండా ఉండలేను డాడీ.
నోర్మి, ఏమే ఇప్పుడు కూడా నీ నోటమ్మట అమ్మా నాన్న ముక్కరాదా? ఎంతసేపు పెద్దమ్మా పెద్దమ్మా పెద్దమ్మా.
ఇంకొకసారి పెద్దమ్మ అన్నావంటే నీ నాలుగు కోసేస్తాను.
నిర్మల, ఏమిటిది? నా మీద కోపం బిడ్డ మీద చూపిస్తావా? అమ్మా నా అందరూ ఉండి కూడా ఆ బిడ్డ అనాథలా హాస్టల్ బ్రతకలా?
లేకపోతే తల్లిని మర్చిపోయి నీ కుంగ పట్టుకుని నీ చుట్టూ తిరుగుతూ నీ కూతురులా బ్రతకాల?
అది కాదు పిన్ని, పసిపిల్ల ఇంట్లో తిరుగుతుంటే సందడిగా ఉంటుంది, ఇల్లంతా ఎంతో కళకళలాడుతుంటుంది. బలవంతంగా అక్కడికి పంపడం.
దాన్ని అక్కడికి పంపకూడదు. కళకళలాడుతూ ఇక్కడే ఉండాలనే మాట అయితే నువ్వు ఇట్లోంచి పోవాలి. పోతావా?
నిర్మల,
మీరుండండి. పాప ఇక్కడే ఉండాలని నీతులు చెప్తుంది కదా, దాని మీద నిజంగా ప్రేమే ఉంటే తన్నే వెళ్ళమనండి ఇక్కడి నుంచి.
అవును, పాప అమ్మా నాన్నల దగ్గర ఉండాలనే అభిప్రాయం తనకుంటే తన్నే బయటికి వెళ్ళమనండి. లేదంటే బిడ్డని కూడా నా కూతురు గొడ్డలుగా మిగులుతుంది.
అర్థం పర్థం లేని గొడవలతో ఇంటిని రణరంగంలా తయారు చేస్తున్నారు. పాపను పంపాలనుకున్నావుగా, పంపు. ఇదిగో స్నానం చేశాను.
పెద్దమ్మ, పెద్దమ్మ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు పెద్దమ్మ, నేనే హాస్టల్కి వెళ్తాను.
కళ్యాణి,
అవునండి, నా కారణంగా ఓ తల్లి నుంచి బిడ్డ వేరు కాకూడదు, ఓ ఇంటి నుంచి దీపం దూరం కాకూడదు. మొగ్గ మొక్కకే ఉండాలి, బిడ్డ తల్లికే దక్కాలి. అందుకే నేను వెళ్ళిపోతున్నాను.
కళ్యాణి, భర్తను త్యాగం చేశావు. ఇప్పుడు పెంచుకున్న బిడ్డని, ఉన్న ఇంటిని, సుఖాన్ని, సంతోషాన్ని కూడా త్యాగం చేస్తున్నావా?
నేను చేసే పని నలుగురికి ఆనందాన్ని కలిగిస్తుందంటే నాకంతకంటే ఆనందం ఏముంటుందండి? ఎవరి సుఖం కోసం వాళ్ళు బ్రతకడం కంటే మరొకరి సుఖం కోసం బ్రతకడం మంచిది కాదంటారా?
వెళ్ళు కళ్యాణి, వెళ్ళిపో. చేతుల్లో నువ్వు చేసుకున్న దానికి, కావాలని నువ్వు తెచ్చిపెట్టుకున్న దానికి ఎవరేం చేయగలరు? మన మధ్యకు మరో మనిషి రాకూడదని నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా కావాలని బలవంతాన నాకు పెళ్లి చేశావు. ఇప్పుడు నువ్వు తెచ్చిపెట్టుకున్న మనిషి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణమైంది. ఇది నువ్వు చేసుకున్న తప్పే కళ్యాణి, నువ్వు చేసుకున్న తప్పే.
ఈ ఇంట్లో నీకు సుఖం లేదు, శాంతి లేదు. అనుక్షణం వాళ్ళ మాటలతో నీ గుండెల్లో మంటలు మండుతున్నాయని నాకు తెలుసు. కానీ నువ్వే నా చేతులు కట్టి పడేసావు కళ్యాణి. కళ్యాణి, ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయినా నువ్వు సుఖపడతావేమో. వెళ్ళిపో కళ్యాణి, వెళ్ళిపో. త్యాగానికి కూడా ఒక హద్దుందన్న విషయాన్ని మర్చిపోయినందుకు నీకు ఇది సరైన శిక్ష.
మీ ఆవేదన నాకు అర్థమైందండి. అయితే ఏ బాధనైనా కాలం అనేది కాలక్రమేణా పోగొడుతుందని నాకు తెలుసు. నేను బ్రతికినంత కాలం మీ అందరి జ్ఞాపకాలతో నవ్వుతూ బ్రతికేయగలను. వెళ్ళొస్తానండి.
కళ్యాణి.
దండాలం గారు.
అబ్బా, వెళ్ళు. చూడు, అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా సర్దుకుపోతూ ఉండు. అయ్యగారిని జాగ్రత్తగా చూసుకో.
అమ్మా, అయ్యగారిని చూసుకోవడానికి అక్కడ పెద్ద కుటుంబాన్ని ఏర్పాటు చేశారమ్మా. కానీ మిమ్మల్ని ఇక్కడ చూసుకోవడానికి ఎవరున్నారమ్మా? నేను ఇక్కడే ఉంటానమ్మా, నేను అక్కడికి వెళ్ళను.
అబ్బా, నా మాట విని నువ్వు అక్కడికే వెళ్ళిపో.
డ్రైవర్ననే కదమ్మా పొమ్మంటున్నారు. ఇదే నేను మీ కడుపును పుట్టిన బిడ్డనైతే నన్ను పొమ్మనేవరా?
అక్బర్,
చెప్పమ్మా, మీరే కదా ఎన్నోసార్లు అక్బర్ నువ్వు నాకు బిడ్డలు లేని లోటు తీర్చావురా, నిన్ను కనకపోయినా నేను నీ తల్లి లాంటి దాన్ని రాని ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు నేను మీకు ఏమీ కానట్టు నన్ను పొమ్మంటారా? వెళ్ళి పొమ్మంటారా?
అక్బర్,
మీ ప్రేమను పంచుకున్నవాణ్ణి, మీరు మమతగా పెంచుకున్నవాణ్ణి, మీ పాదాలు వదిలి వెళ్ళలేనమ్మా, వెళ్ళలేనమ్మా, వెళ్ళలేనమ్మా.
అక్బర్, అక్బర్.
అమ్మా.
Good morning sir. Sir, మన కంపెనీ ఏజెన్సీ కావాలంటూ కొంతమంది అప్లై చేశారు. వాళ్ళ గురించి వివరాలన్నీ నేను సేకరించాను. మీరు అవన్నీ ఒకసారి చదివితే మన కంపెనీ ఏజెన్సీ ఎవరికి ఇవ్వచ్చో నిర్ణయించవచ్చు.
మిస్టర్ రాజు, ఇప్పుడు నా మనసేం బాగుండలేదు. కొంతకాలం పాటు ఈ విషయాలన్నీ మీరే చూసుకోండి. Leave me alone please.
అలాగే సార్.
అమ్మగారు,
పెద్దమ్మా.
లత, నువ్వు ఒకదాని వచ్చావమ్మా?
అవును, ఎవరితోటి చెప్పకుండా స్కూల్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసాను పెద్దమ్మా.
నా చిట్టి తల్లి, నా మీద నీకెంత ప్రేమ.
పెద్దమ్మా, నేను చూడకుండా అక్కడ ఉండలేను పెద్దమ్మా, నీ దగ్గరే ఉంటాను పెద్దమ్మా.
తప్పమ్మా, అలా అనకూడదు. నువ్వు మంచిగా అమ్మా నాన్న దగ్గర ఉండాలి, బుద్ధిగా చదువుకోవాలి.
నేను అక్కడికి వెళ్ళనే వెళ్ళను.
అలా మంకు పడితే ఎలా అమ్మా? చూడు, ఆ ఇంట్లో నువ్వు నా వెంట ఉండడం వల్ల గొడవలు వచ్చి ఈ రోజు పెద్దమ్మ ఇలా ఒంటరిగా వచ్చేసింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇక్కడే ఉంటానంటే ఇంకా పెద్ద గొడవలు అవుతాయి. అప్పుడు ఈ పెద్దమ్మ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకెప్పుడు ఈ పెద్దమ్మ నీకు కనిపించదు.
అలా అనకు పెద్దమ్మా.
అప్పుడు నా మాట వినాలి, నువ్వు ఇంటికి వెళ్ళాలి.
అయితే రేపు కూడా వస్తాను.
అలాగే నా బంగారు తల్లి.
పాపం ఆ పసిబిడ్డకు మీరంటే ఎంత ప్రేమ అమ్మా.
ఆ ప్రేమే మమ్మల్ని విడదీసిందిరా. ఇక్కడే ఉంటే పాప మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావచ్చు, మరింత గొడవలకు దారి తీయచ్చు. అందుకే వేరే ఊరు వెళ్ళిపోదాం.
ఎక్కడ వెళ్తాం అమ్మగారు?
ఈ బంధాలు బంధుత్వాల నుంచి దూరంగా వెళ్ళిపోదాం. ఎక్కడికైనా పర్వాలేదు.
దండాలు బాబు గారు.
వెంకన్న, ఇంటికి తాళం వేసిన అమ్మగారు ఎక్కడ?
అమ్మగారు పెట్టి బేడ సర్దుకుని ఎక్కడికో వెళ్ళిపోయారు బాబు.
వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళారు ఏమైనా తెలుసా?
తెలియదు బాబు.
అమ్మా, కాఫీ.
అక్బర్, మనం ఇక్కడ ఉన్నట్టు మీ అయ్యగారు కానీ అక్కడ మనుషులు కానీ ఎవరికీ తెలియకూడదు.
ఎట్టా తెలుస్తుంది అమ్మగారు? ఆ ఊరు వదిలి ఆ జిల్లా వదిలి ఇంత దూరం వచ్చేశాక మన గురించి వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది?
మళ్ళీ ఇక అయ్యగారి దగ్గరికి వెళ్ళరా అమ్మగారు?
లేదమ్మా,
ఏమిటి సార్ అర్జెంటుగా రమ్మని పిలిచారు?
Mister Raju, Mehta and company వాళ్ళు మనకి డిపాజిట్ కట్టడానికి మనం వాళ్ళకి ఇచ్చిన లాస్ట్ డేట్ నిన్ననే కదా, మరి ఇంకా వాళ్ళు ఇంతవరకు కట్టలేదే?
అది కాదు సార్, వాళ్ళ కొటేషన్ కంటే రామ్జీ బ్రదర్స్ బెటర్ కొటేషన్ ఇచ్చారని మన ఏజెన్సీ వాళ్ళకి ఏర్పాటు చేశాను సార్.
పోయి వాళ్ళైనా కట్టారా? కట్టలేదు. ఎవరి నుంచి మనకి రావాల్సిన డబ్బు వసూలు చేయని అసమర్థంతా కంపెనీలో ఉంటే ఎలాగయ్యా? గోడంలో సరుకంతా అలాగే ఉండిపోయింది. ఎవరో ఒకరు డబ్బు కడతానే మనం డిస్పాచ్ చేయలేం. వెంటనే ఆ విషయం చూడండి.
అలాగే సార్.
ఏంటమ్మగారు ఆలోచిస్తున్నారు? మీ ఆరోగ్యం గురించా? మీకేం పర్వాలేదమ్మగారు, నేను అక్బరు ఉన్నాగా.
నా గురించి నేను ఆలోచించడం ఎప్పుడో మానేశాను నూర్జహాన్. నేను ఆలోచించేదల్లా మా లత గురించి. అది పసిపాపగా ఉన్నప్పుడు దాన్ని వదిలేసి వచ్చేసాను. ఇప్పుడు అది ఎలా ఉందో, ఎంత పెద్దదైందోనని ఆలోచిస్తున్నాను.
లతకేమిటమ్మా, హాయిగా అమ్మా నాన్నల దగ్గర ఉంటుంది. ఈ పాటి కాలేజీ చదువులు కూడా చదివేస్తూ ఉంటుంది.
జీవితం ఎంత విచిత్రమైంది అక్బర్. నేను లాలపోసి జోలపాట పాడి పెంచిన పాపని చూసుకుని దగ్గర తీసుకునే అదృష్టం కూడా లేకుండా పోయింది. ఈ పాటికి అది పెద్దమ్మని మర్చిపోయి ఉంటుందేమో కూడా.
అమ్మా, అసలే మీ ఆరోగ్యం బాగుండలేదు. అలాంటప్పుడు మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ దిగులు పడ్డం మంచిది కాదు. టైంకి మందులు తీసుకుంటూ మీరు ఆనందంగా ఉండాలమ్మా.
అవునమ్మగారు, మేమిద్దరం మిమ్మల్ని చూసుకుని బ్రతుకుతున్నాం. మీరు సంతోషంగా ఉంటేనే మాకు సంతృప్తమ్మా.